హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మేము ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున ఈ సర్వీస్ చే- సర్వీస్కి పట్టుకెళ్తారు కదండి, ఇవన్నీ కూడా అన్నదానాలకి. ఈ పట్టుకెళ్ళి ఒక చోట వాడారండి. ఆ, విజయదశమికి యాభై ఐదు వేల మంది భోజనం చేశారు. కొంచెం అటు ఇటుగా ఉన్నాయని గ్లాసులు మళ్ళీ మొత్తం తోమిచ్చి తుడిపిచ్చి ఎండలో పెట్టించి అలా ప్యాక్ చేయిస్తున్నామండి. అక్కడ ఆ, వీళ్ళందరూ కూడా మన సర్వీస్కి ఇలాగా హెల్ప్ చేస్తున్నారు. ఆ, అంటే కొంతమంది ఉద్దేశం ఏంటంటే సర్వీస్ చేసేవాళ్ళు అందరికీ ఇంట్లో పనులే ఉండవు, అందుకే చేస్తారని అంటున్నారండి. అసలు వీళ్ళు వంట చేశారో లేదో అడుగుతాను. అనిత గారు వంట చేసి వచ్చారో లేదా?
ఫిష్ కర్రీ అండి ఈరోజు.
ఫిష్ కర్రీయా? మీ మీదేం కర్రీ అండి?
మాది శనగపప్పు కొబ్బరికాయ అండి.
మీదండి?
కాలీఫ్లవర్ కర్రీ వండాను.
ఆ, మా నాదేంటో చెప్
మా ఇంట్లో ఆగాకరకాయ వేపుడండి.
ఇప్పుడండి మేము ఏంటంటే ఇళ్లల్లో పనులు మేనేజ్ చేసుకుంటూ సర్వీస్ చేస్తే మానవ సేవ మాధవ సేవ అనే ఉద్దేశంతో చేస్తామండి. అది మాకుండే ఒక ఇది. అంటే కొంతమంది ఒపీనియన్ మార్చుకుంటారని, అంటే మేమనే కాదండి, సర్వీస్ చేసే వాళ్ళని అలా అనుకోకండి, వాళ్ళకి ఉంటాయండి, అన్నీ చేసుకునే చేస్తారు. ఆ ఒపీనియన్ కొంచెం కొంతమంది అయినా మార్చుకుంటే బాగుంటుంది. అంటే ఇలాంటి చెప్పనవసరం లేదు, కానీ కొంతమందికి తెలియాలంటే చెప్పాలండి, అందుకు చెప్తున్నాను.